Bro మీ పేరు?
Hi bro, Upendra Reddy.
ఆ, Reddy, ssmb twenty nine నూట ఇరవై కంట్రీలలో రిలీజ్ అవుతుంది, ఆ, ఎలా అనిపిస్తుంది?
Mahesh Babu Telugu Telugu plus Andhra వాడేయండి, నూట ఇరవై కంట్రీల్లో పాపులర్గా సినిమా తీస్తున్నా అంటే ఒక రేంజ్లో ఉంటుంది బ్రో సినిమా మాత్రం. ఇన్ని ఇన్ని రోజులు పాన్ ఇండియాలోనే చూసాం, ఇప్పుడు వరల్డ్ వైజ్ అంటే చాలా గ్రేట్. అది rajamouli డైరెక్షన్లో బొమ్మ బ్లాక్ బస్టర్.
ఇంతవరకు ఏ సినిమా రిలీజ్ కాలేదు, అంత రేంజ్లో రిలీజ్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది?
చెప్తున్నా కదా బ్రో, ఇప్పుడు ఒక ఇంతవరకు ఏ సినిమాలో కాలేదు, ఇప్పుడు రిలీజ్ అవుతుందంటే ఒక రేంజే కదా. ఇప్పుడు తెలుగు వాళ్ళ పేరు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోవాల్సిందేగా.
సో జేమ్స్ కెమెరామెన్తో రిలీజ్ చేపిస్తున్నారు ఫస్ట్ లుక్, సో ఎలా అనిపిస్తుంది?
సూపర్గా ఉంటుంది బ్రో డెఫినెట్లీ.
సో ఓవరాల్గా ఏం చెప్తారు మహేష్ బాబు గురించి?
మహేష్ బాబు గురించి అంటే చెప్తున్నా కదా, క్యూట్ పర్సన్, పొలిటికల్గా ఏది మాట్లాడు, ప్రశాంతంగా ఉంటాడు. It's a common man, common మ్యాన్గా ఉంటాడు ప్రశాంతంగా. ఎవరు ఏదే పొలిటికల్గా మాట్లాడు, ఏ దాని గురించి మాట్లాడు, ప్రశాంతంగానే ఉంటాడు.
అంటే యాభై ఏళ్ళు ఉన్నా కానీ ఇరవై ఐదేళ్ళ అబ్బాయిలా ఉన్నాడు కదా, అందంగా ఎలా?
ఇప్పుడు అదే కదా చెప్తున్నా, ఎనర్జెటిక్, యంగ్ అండ్ ఎనర్జెటిక్. అసలు ఆ అందంకి ఎలా మెయింటైన్ చేస్తున్నా అర్థం కావట్లేదు.